హలో అండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం పేరెంట్స్ ఆకుకూరలు తేయడానికే ఇష్టపడరు. ఎందుకని చెప్పేసి అంటారా, తెచ్చినా కూడా వాళ్ళు తినరు, ఒకవేళ చేసినా కూడా ఏరి పడేస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి చాలామంది పేరెంట్స్ అయితే ఆకుకూరల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు తినరు కాబట్టి అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకోవచ్చు, అలానే టేస్టీ కూడా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మన పిల్లల లంచ్ బాక్స్లో పెట్టామనుకోండి, ఒక్క మెతుకు కూడా వదలకుండా అంత నీట్గా క్లీన్గా తినేసి వస్తారు. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన కామెంట్లు అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో లేదో. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే మామూలు గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశానండి. మీరు కంప్లీట్ ఆయిల్ అయినా కంప్లీట్ ఘీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ నెయ్యి అనేది యాడ్ చేసిన తర్వాత నేను ఇక్కడ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న మిరపకాయలు అయితే వేసుకున్నానండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని. టమాటా ముక్కలు కూడా త్వరగా మగ్గాలంటే మనము ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల టమాటా ముక్కలు అనేది తొందరగా మగ్గుతాయి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఈ స్టేజ్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. కానీ నేను మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశానండి. మీరు ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోండి. టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఒక 5-10 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. పెసరపప్పు కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరనైతే యాడ్ చేసుకోవాలండి. తోటకూర కూడా కొంచెం మగ్గిన తర్వాత నేనైతే ఇక్కడ తోటకూర యాడ్ చేశాను కదా, మీరు తోటకూర ప్లేస్లో ఏ ఆకుకూరనైనా యాడ్ చేసుకోవచ్చండి. పాలకూర, మెంతికూర, గోంగూర, ఈ విధంగా ఏ ఆకుకూరనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను తోటకూరతో చేశాను కాబట్టి తోటకూర అని చెప్తున్నాను. ఈ తోటకూర కూడా కొంచెం మగ్గిన తర్వాత బియ్యం యాడ్ చేసుకోవాలండి. బియ్యం నీళ్ళతో సహా ఒకటేసారి వేయకూడదు. ఫస్ట్ బియ్యం యాడ్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి బియ్యాన్ని. దాని తర్వాత మన బియ్యానికి తగినంతగా నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మనకు ఉప్పు కారం ఏమైనా తక్కువైందా లేదో అని చెప్పేసి టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైందని చెప్పేసి ఉప్పు అయితే యాడ్ చేశానండి. ఇలా ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత ప్రాపర్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మనం హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి ప్రెషర్ కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి రైస్ని అయితే చెక్ చేసుకోవాలండి. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నము.
ఈ రెసిపీని మనం పిల్లల లంచ్ బాక్స్లో పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తినేసి వస్తారండి. కొంచెం కూడా వదలకుండా మొత్తం తినేసి వస్తారు. దీని కాంబినేషన్లో పెరుగు అయితే చాలా బాగుంటుంది. పెరుగు కాకుండా ఇలా నార్మల్గా కూడా తినేయచ్చు. మీకు కనుక ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.